నగరంలో ఉండేటోళ్ళే బిడ్డ గమనించుకోర్రి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ముప్పై తొమ్మిది వేల మంది ఈ నగర బిడ్డలే, ఈ నగర ప్రజలే. వాళ్ళకు పెట్టే బాధలు ఓటు ద్వారా చూపిస్తారు. తరిమి తరిమి కొడతారు మీకు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతి, కాంగ్రెస్ పార్టీ అంటేనే అక్రమాలు అన్నట్టుగా ఈరోజు కరీంనగర్ కార్పొరేషన్ ఓ మంత్రి పట్టించుకోరు, ఓ ఇన్ఛార్జ్ మంత్రి ముఖమే తెలియదు, ఓ రివ్యూ మీటింగ్ లేదు. మరి ఎవరి మీద నమ్మకంతో నడపాలి? ఎవరిని నమ్మియాలి పైసలు ప్రజలు? ఎల్ఆర్ఎస్ పైసలు వెంటనే నగర ప్రజల పైసలు నగర ప్రజలకే పెట్టాలి. రెండో డిమాండ్ మాది, అవినీతిని ఏసీబీ వెంటనే వీళ్ళపై రైడ్లు చేయాలి, టౌన్ ప్లానింగ్ వాళ్ళ పైన. ఏసీబీకు ఎందుకు మీరు దరఖాస్తు పెట్టరు? విజిలెన్స్ ఎందుకు మీరు దరఖాస్తు పెట్టరు? ఐఏఎస్ ఆఫీసర్ కదా, ఐఏఎస్ ఆఫీసర్లు అంటేనే భయం లేదు. హోటళ్ళ పొంటి ఓపెన్ ప్లేస్లల్లా లంచాలు తీసుకొచ్చి మొదలుపెట్టుకున్నారు. దయచేసి కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, రెండు చేతులు దండం పెడుతున్నా, అవినీతి పరులను భరతం పట్టండి. కరీంనగర్లో పరిపాలన సవ్యంగా జరగాలి. పురపాలక అంటే ప్రజలు పరిపాలించే పా పాలన అంటేనే పురపాలక. అటువంటి పురపాలకలో ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, ప్రజలు చెప్పుకోలేకపోతుండ్రు, ఇబ్బంది వాతావరణం ఉన్నారు. ముప్పై తొమ్మిది వేల మందికి దింపుకుంటుండ్రు. ఇది కేవలం ఎల్ఆర్ఎస్లే. ఇక మిగతా వాళ్ళ సంగతి ఏంది? పర్మిషన్ అప్లై చేసేటోళ్ళది. ఇక ఇంకో కొత్త స్టార్ట్ చేసిండ్రు. వర్షం పడుతుంది కదా, ఇక డిలాపిటెడ్ కండిషన్ వాళ్ళకు నోటీస్ ఇచ్చిండ్రు. నోటీస్ ఇచ్చినాక ఏం చేసిండ్రు? బేరం స్టార్ట్ చేసిండ్రు. ఇగో నీకు నోటీస్ వచ్చింది, కూలగొడతాం సార్, అద్దు సార్, నా బంగ్లా ఇంకొక పది సంవత్సరాలు నిలబడేటట్టు ఉంటుంది, కూలగొట్టండి సార్ అంటే మళ్ళీ ఎంత ఇస్తావు?